జై శ్రీరామ్.
అనేక సంవత్సరాలుగా పంటల చేతిరాక, కనీసం పశుగ్రాసం కూడా అందక అనంతపురం జిల్లా రైతు జీవన్మరణ పోరాటం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ వారి ఈ సమస్యకు పరిష్కారం మాత్రం ఏ నాయకుడు చూపించలేకపోతున్నాడు. అనంతపురం నుండి కదిరి మీదుగా ప్రయాణిస్తూ ఒక్కరికి కూడా ఉపాధి కల్పించలేని సోలార్ పవర్ ప్లాంట్లు వందల ఎకరాల్లో విస్తరించి ఉండడాన్ని, బండరాళ్లతో నిండి ఉన్న ఎగుడు దిగుడు భూముల్ని సైతం తమ శ్రమశక్తితో సాగులోకి తెచ్చిన రైతు కూలీల నైపుణ్యాన్ని, బక్కచిక్కిపోయిన పశువుల్ని, కనుచూపు మేరలో పచ్చగడ్డి లేక ఎండుగడ్డి దుబ్బల్ని పీక్కు తింటున్న గొర్రెల్ని, త్రాగడానికి చుక్కనీరు కూడా దొరక్క పక్షి జాతులు ఆ ప్రాంతం నుండి పారిపోయిన పరిస్థితిని, మార్గం మధ్యలో ఎక్కడ నీడనిచ్చే చెట్టు ఒక్కటంటే ఒక్కటే కూడా లేని దుస్థితిని గమనిస్తూ ఉంటే అనంతపురం జిల్లా ఏ విధంగా కరువు కాటకాలతో విలవిల్లాడిపోతుందో అర్థమవుతుంది. కోటుపల్లి పంచాయతీలో చిన్నపల్లి, మరాలపల్లి, కొత్తూరు, ఎలుగుంటు తండ, మబ్బులపల్లి, నడిమితండ, గట్టుమీద తండ, దేవళం తండ, రామప్పకుంట తండ అనే తొమ్మిది గ్రామాలు కలిసి ఉన్నాయి. కోటిపల్లి గ్రామంలో మొత్తం నూట ఇరవై కుటుంబాలు ఉండగా అందులో అరవై కుటుంబాలు దళితులే ఉన్నారు. మరో ఇరవై ఐదు కుటుంబాలు వెనుకబడిన కులాల వారున్నారు. మిగిలిన వారు అగ్రకులాల రైతు కూలీలు. ఇక్కడ కొద్దిగా స్వంత భూమి కలిగి ఎక్కువ భాగం కౌలు భూమిని కలుపుకొని సాగు చేస్తున్న కౌలు రైతులు ఎక్కువగా ఉన్నారు. ఎకరా భూమికి కౌలు వేరుశనగకి మూడు వేల రూపాయలు, ఇతర పంటలకి వెయ్యి రూపాయలుగా ఉంది. డీకేటీ భూములకు పట్టాలు ఇస్తామని నమ్మించి రైతుల నుండి కొందరు అధికారులు డబ్బులు వసూలు చేయడం, దశాబ్దాలుగా వారిని తమ చుట్టూ త్రిప్పుకోవడం జరుగుతూనే ఉంది. ఏ సంవత్సరం కూడా గడ్డి కూడా మొలవక, పశుగ్రాసం లేక పశువుల్ని అమ్ముకోవలసి వస్తుంది. దీంతో వ్యవసాయానికి ట్రాక్టర్ల మీద ఆధారపడాల్సి వచ్చి పెట్టుబడి పెరిగిపోతుంది. కోటిపల్లి గ్రామంలోని నూట ఇరవై కుటుంబాలకు గాను ఎనభై కుటుంబాలు పని కోసం బెంగళూరు వలస వెళ్లారు. కృష్ణమూర్తి, బయ్యన్న, రమణప్ప, ఆదెప్ప, సోము, నరేష్, మహేష్ లాంటి రైతులు కన్న బిడ్డల్ని తల్లిదండ్రులు ఒకరికొకరిని తోడుగా ఇక్కడే ఉంచి భార్యాభర్తలు పని వెతుక్కుంటూ బెంగళూరు వెళ్లారు. ఇలా పని కోసం సీమోగాకు వలస వెళ్లిన ఇరవై మూడు సంవత్సరాల సోమశేఖర్ స్వప్న ఎంటర్ప్రైజెస్ అనే ఒక కేబుల్ ఫ్యాక్టరీలో డ్రైవర్గా ఆరు నెలలు పనిచేశాక రోడ్డు ప్రమాదంలో కాళ్ళు పోగొట్టుకుని తిరిగి స్వగ్రామానికి చేరుకున్నాడు. అతని నిస్సహాయతను అడ్డుపెట్టుకుని ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వకుండానే యాజమాన్యం అతన్ని పంపించేసింది. స్థానిక ఎంపీటీసీ వెంకటేష్ కూడా వలసపోయి బెంగళూరులో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు. ఇలా వలసపోయిన వారు బెంగళూరులో గార్మెంట్స్ ఫ్యాక్టరీలు, కోళ్ల ఫారాలు, నిర్మాణ రంగంలో, పారిశుద్ధ్య రంగంలో పనిచేస్తుంటారు. బెంగళూరులో ఒక డ్రైనేజీ నిర్మాణ పనుల్లో గడ్డిపారతో తవ్వుతూ భూగర్భంలోని కరెంటు వైరు మీద గడ్డిపార దిగడంతో విద్యుత్ షాకు గురైన వలస కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు.
స్థానికంగా ఇరవై ముప్పై ఎకరాలు భూమి కలిగిన రైతులు సైతం కరువు కారణంగా వలసపోవలసిన పరిస్థితి ఈ ప్రాంతం ఎదుర్కొంటుంది. ఇలా వెళ్ళిన వాళ్లలో కనీసం పదవ తరగతి పూర్తి చేసిన వారు సెక్యూరిటీ గార్డులుగా కాలం వెల్లదీస్తున్నారు. రమణారెడ్డి, శివారెడ్డి, దామోదర్ రెడ్డి లాంటి పెద్ద రైతుల పరిస్థితి కూడా ఇదే. పనుల కోసం వలస వెళ్లిన వాళ్ళ గతంలో సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు సొంత ఊరికి వచ్చి తల్లిదండ్రులకు, చిన్నపిల్లలకు కావలసిన సరంజామా సమకూర్చి వెళ్ళేవారు. ఇప్పుడు రేషన్ బియ్యం ఇవ్వడానికి బయోమెట్రిక్ విధానం అమలులో పెట్టిన తర్వాత ప్రతి నెల సుమారు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి బెంగళూరు నుండి స్వగ్రామానికి వచ్చి రేషన్ బియ్యం తీసుకోవాల్సి వస్తుంది. అలా ఒకటి రెండు నెలలు రేషన్ బియ్యం తీసుకోకపోతే రేషన్ కార్డు రద్దు చేస్తారని, రేషన్ కార్డు లేకపోతే ఇతర ప్రభుత్వ పథకాలేవి అందవనే భయంతో ప్రతి నెల వచ్చిపోవాల్సి వస్తుంది. దీనివల్ల కదిరి నుండి బెంగళూరుకి ప్రతిరోజు మూడు బస్సులు కిక్కిరిసి నడుస్తున్నాయంటే అర్థం చేసుకోవచ్చు. ఊర్లో వ్యవసాయం తప్ప మరో పని దొరకదు. కరువుతో వ్యవసాయం మూలన పడింది. కుటుంబ అవసరాల రీత్యా వలస వెళ్ళని మహిళలకు రోజుకు వంద రూపాయలు కూలి కూడా పని దొరకదు. ఈ ఊరికి ఇరవై కిలోమీటర్ల దూరంలోని అగ్రహారం వరకు వెళితే నెలకు మూడు లేదా నాలుగు రోజులు పని దొరుకుతుంది. గ్రామంలో త్రాగునీరు కూడా దొరకని పరిస్థితిలో సర్పంచ్ తన సొంత ఖర్చుతో గ్రామానికి త్రాగునీరు అందిస్తున్నాడే తప్ప ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏదైనా అత్యవసరమైనా కూడా ఊర్లో రెండు వందల రూపాయలు కూడా అప్పు పుట్టదు. అలా ఇవ్వగలిగే స్థితిలో కూడా ఎవరూ లేరు. చిన్నపిల్లల్ని తిండి కోసమే అంగన్వాడీలకు పంపుతున్న పరిస్థితి ఉంది. పెళ్లికయ్యే ఖర్చులు భరించలేక ఎక్కువ శాతం పెళ్లిళ్లు గుడి దగ్గర జరుగుతుంటాయి. ఆరోగ్య సమస్యలకు కదిరి, అనంతపురంలోని ప్రభుత్వాసుపత్రులకు వెళ్తుంటారు. వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు మంజూరులో రాజకీయ జోక్యం వల్ల ఈ గ్రామంలో అర్హులైన వారు సుమారు యాభై మంది పెన్షన్లు పొందలేకపోతున్నట్లు ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు. అనేకసార్లు బోర్లు వేసి నీళ్లు పడక అప్పుల పాలై పెద్ద రైతులు సైతం వలస కూలీలుగా మారిపోయిన పరిస్థితి కరువు తీవ్రతకు అద్దం పట్టింది. ఇరవై ఐదు ఎకరాల రైతు లక్ష్మీ నర్సప్ప ఒక్క ఎకరా భూమిని కూడా సాగులోకి తేకపోవడం గురించి చెబుతూ తనకల్లు మండలం మొత్తం ఇదే పరిస్థితి ఉన్నట్లు తెలియజేశాడు. పెండ్లగుంట తండాలో మొత్తం ఇరవై ఐదు కుటుంబాలు సుగాలీలు ఉన్నారు. వీళ్ళందరికీ ఒకటి నుంచి మూడు ఎకరాల వరకు సొంత భూమి ఉంది. నిత్యం కరువు కారణంగా ఆ భూముల మీద ఆధారపడకుండా వీళ్ళు గతంలో ఆవులు పెంచేవాళ్ళు. గత ఇరవై సంవత్సరాలుగా ఆవులకు సరిపడా మేత లేనందున వాటిని తెగనమ్ముకుని ప్రస్తుతం గొర్రెలు మేపుకుంటున్నారు. తండాలో మొత్తం ఐదు వందల గొర్రెలున్నాయి. వీటిని మేపి పిల్లల్ని మూడు నెలల వయసులో చేలూరు సంతలో అమ్ముతుంటారు. చేలూరు కర్ణాటక ప్రాంతంలో ఉంటుంది. గొర్రెలకు నీళ్ల కోసం ప్రతిరోజు ఎంతో దూరం తోలుకుపోవాల్సి వస్తుంది. తండాలో మనుషులు తాగడానికి నీళ్లు లేని పరిస్థితి. తాగునీటికి, ఇంట్లో వాడుకునే నీటికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలోని భూలేనాయక్ తండా నుండి మోసుకురావాల్సిందే. ప్రస్తుతం వారు తండాలో సోలార్ బోర్లు వేశారు. అవి రాత్రి పని చెయ్యవు. పగల కూడా అడుగంటిన భూగర్భ జలాలను తోడడానికి వాటి శక్తి చాలదు.
పక్కనే ఉన్న దందోలుపల్లి, పెద్దపల్లి గ్రామాల రైతులు ఎకరం ఐదు వందల రూపాయలకే కౌలుకి భూమికి ఇస్తున్నారు. ఎప్పుడైనా ఒక చినుకు పడితే ఆశతో రెండు మూడు రూపాయలు వడ్డీకి తెచ్చి పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేసి చేతులు కాల్చుకుంటుంటారు. విత్తనాలు కొనడం, ట్రాక్టర్ల వాడకం వల్ల వేరుశనగకు ఎకరానికి ఇరవై వేల పెట్టుబడి అవుతుంది. డీకేటీ భూములు, పట్టాదారు పాసు పుస్తకాలు లేనందున బ్యాంకులు లోన్లు ఇవ్వట్లేదు. ఈ తండాలో ఎవరికీ వృద్ధాప్య పెన్షన్లు కూడా రావు. స్వచ్ఛంద సంస్థలు నిర్మించిన ఇళ్లల్లో స్వగాలీలు నివాసం ఉంటున్నారు. తండాకి విద్యుత్ సరఫరా కూడా స్వచ్ఛంద సంస్థలు చేసిన ఏర్పాటే. ప్రభుత్వం వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదని తండావాసులు తెలియజేశారు. తండాలో కొద్దిమేర చదువుకున్న పిల్లల్ని వలస శ్రామికులుగా బెంగళూరు పంపుతున్నారు. వాళ్ళు అక్కడ హౌస్ కీపింగ్ పనులు చేస్తుంటారు. పనుల పేరుతో కొంతమంది కేరళ వెళ్ళి అక్కడ యాచకులుగా బ్రతుకుతున్నట్లు కూడా కమిటీ దృష్టికి వచ్చింది. చీకటి మానుపల్లి పంచాయతీలోని ఏడు గ్రామాలలో పడమటివానిపల్లి ఒకటే. ఇక్కడ మొత్తం తొంభై కుటుంబాలు ఉన్నాయి. నలభై సంవత్సరాల క్రితం చుట్టుపక్కల అన్ని ఊర్లలోని కూలీలు ఈ ఊరు వచ్చి పనిచేసుకుని బ్రతికేవాళ్ళు. ఒక్కొక్క ఇంటికి రెండు కాళ్ళు, నాలుగు ఎడ్లు ఉండేవి. మేత లేక ఎడ్ల నమ్ముకొని పెట్టుబడి ఎక్కువైన ట్రాక్టర్ల సేద్యం చేయాల్సి వస్తుంది. కొంతమంది గొర్రెలు మేపుతున్న వాటికి కూడా మేత, నీళ్లు కరువై ప్రతిరోజు సుదూర ప్రాంతాలకు తోలుకుపోయి రావాల్సి వస్తుంది. చుట్టుపక్కల గ్రామాలకు ఆధారంగా నిలబడ్డ ఊరు నుంచి ఇప్పుడు పులివెందుల, చింతామణి, పలమనేరు, పుంగనూరు వరకు రోజు కూలీలుగా వెళ్ళి బ్రతకాల్సి వస్తుంది. గ్రామంలోని మహిళలు ఉదయం ఆరు గంటలకు వెళ్ళి రాత్రి ఒంటి గంటకు ఇంటికి చేరుతున్నారు. పంతొమ్మిది గంటల పనికి రెండు వందల యాభై రూపాయలు కూలీ దక్కుతుంది. మామూలుగా కూలీ వంద రూపాయలు మాత్రమే. ఈ ఊర్లోని రైతులందరూ తమకున్న మూడు నుంచి పది ఎకరాల స్వంత భూమిలో సాగు చేసేవాళ్లే. కూలి చేసి, అప్పు చేసి వ్యవసాయంలో పెట్టుబడి పెడుతుంటారు. పది ఎకరాల రైతుకు నాలుగు లక్షల అప్పు సాధారణంగా ఉంటుంది. అందులో కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే బ్యాంకుల్లో ఉంటుంది. మిగిలిన డెబ్బై ఐదు శాతం ప్రైవేటు వ్యాపారుల దగ్గర అప్పు చేస్తుంటారు. ఒక్కొక్క రైతు సగటున ఆరు బోర్లు వేశాడు. బోర్లలో నీళ్లు రాక అప్పుల పాలై భూములు పోగొట్టుకుంటున్నారు. గ్రామంలోని యువకులు అధిక భాగం బెంగళూరులో వలస శ్రామికులుగా ఉన్నారు. బీటెక్ చదివిన కుర్రాళ్ళు కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఊరు మొత్తంలో ఒక్కరు కూడా కనీసం ప్రైవేట్ రంగంలోనైనా స్థిరమైన ఉద్యోగం చేసేవారు లేరు. గత పది సంవత్సరాలుగా ఊర్లో ఒక్క కొత్త ఇల్లు కూడా కట్టలేదు. నాలుగు సంవత్సరాలుగా పంటలు లేవు. వరుసగా వేరుశెనగ, టమోటా, దోస, మొక్కజొన్న వేయడం, నీళ్లు లేక ఎండిపోవడం ప్రతి సంవత్సరం జరిగే తంతే. వెయ్యి అడుగుల వరకు బోర్లు వేసి విఫలమైన రైతులు చాలామందే ఉన్నారు. మంచినీటికి కూడా కిలోమీటర్ దూరంలోని ఎద్దులవారిపల్లి నుండి మోసుకురావాల్సిన పరిస్థితి. ఈ గ్రామంలోని బయ్యారెడ్డి అనే రైతు తొమ్మిది వందల అడుగులు లోతు బోరువేయగా అందుకు బిల్లు మూడు వందల అడుగుల వరకు అడుగుకు ఎనభై రూపాయలు, నాలుగు వందల వరకు తొంభై, ఇలా పెరుగుతూ తొమ్మిది వందల అడుగుల వద్ద అడుగుకు రెండు వందల ఇరవై చొప్పున మొత్తం బిల్లు లక్షా పదకొండు వేల అయింది. ఈ ప్రాంతంలోని ఇది ఒక ఎకరం భూమి విలువకు సమానం. ఎక్కడైనా ఒక్కచోటైనా నీళ్లు పడకపోతాయా అనే ఆశతో రైతులు పదే పదే బోర్లు వేయడం, అప్పుల పాలై భూములు పోగొట్టుకోవడం అనంతపురం జిల్లా నిండా కనిపించే సాధారణ దృశ్యం.
తనకల్లు మండలంలోనే ఉన్న ఈ తోడు గ్రామంలో మొత్తం మూడు వందల యాభై కుటుంబాలు ఉండగా వారిలో అగ్రకులాలు నూట ఇరవై, దళితులు వంద, వెనుకబడిన కులాలు నూట ముప్పై ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా స్వంత భూమిలోనే వ్యవసాయం జరుగుతుంది. దళితులు కొంతమంది కౌలు సేద్యం చేస్తారు. ఊర్లో మాగాని మూడు వందల ఎకరాలుంది. కానీ నీళ్లు లేక బీడు పెట్టారు. గతంలో తీసుకున్న రుణాలలో ముప్పై శాతం మాఫీ అయ్యాయి. ప్రస్తుతం బ్యాంకులు లోన్లు ఇవ్వడం లేదు. అందువల్ల ప్రైవేటు వ్యాపారుల వద్ద మూడు రూపాయలు వడ్డీకి తెచ్చి వ్యవసాయం చేస్తున్నారు. నాలుగైదు నెలల నుండి బోర్లు ఎండిపోయి జొన్న, టమోటా, ఆనప ఏదీ చేతికి రాలేదు. రెయిన్ గన్ల కోసం చాలాసార్లు కలెక్టర్లని కలిసినా ఫలితం లేదు. పంటలు ఎండిపోయాక రెయిన్ గన్లు ఇచ్చారు. గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా గెలిపించుకున్న సర్పంచ్ ఇరవై ఐదు ఎకరాల స్వంత భూమిని వదిలేసి బెంగళూరు వలసపోవలసి వచ్చింది. అక్కడున్న ఈ గ్రామస్తులు ఆయన్ని పని చేయనివ్వకుండా త్రిప్పి పంపడం జరిగింది. సదరు సర్పంచ్ కమిటీతో మాట్లాడుతూ హంద్రీనీవా కాలువ సిఆర్పల్లి నుండి ఈ తోడు మీదుగా సీజీ ప్రాజెక్టు కలిపే విధంగా గతంలో సర్వే చేసి అంచనాలు కూడా తయారు చేశారని, అధికార పార్టీలోని రఘునాథరెడ్డి, ప్రతిపక్షంలోని మోహన్ రెడ్డి కుమ్మక్కై తమకు రావాల్సిన కాలువను ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి వాళ్ళ గ్రామాలకు తీసుకెళ్లిన కారణంగానే ఈ తోడు బీడైపోయిందని, గతంలో సర్వే చేసిన మార్గంలో కనీసం ఒక సబ్ కెనాల్ ఇచ్చినా ఊరు బాగుపడుతుందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ కాలువకు లిఫ్ట్ కూడా లేకుండా గ్రావిటీతోనే నీరు పారుతుందని తెలిపాడు. రాయదుర్గం ప్రాంతంలోని గుమ్మగట్ట మండలం పూలకుంట గ్రామంలో దళితులు వంద కుటుంబాలు, బీసీలు ఆరు వందల యాభై కుటుంబాలు, ఓసీలు అరవై కుటుంబాలు ఉన్నాయి. గ్రామంలో ఎనభై శాతం వలసపోయారు. వలసపోయిన వారిలో అన్ని కులాల వారు ఉన్నారు. గ్రామంలో పదిహేను ఎకరాల భూమి కలిగిన బడిగ గంగప్పకు ఐదు లక్షల రూపాయలు అప్పు ఉంది. ఈ సంవత్సరం తొంభై వేల రూపాయలు పెట్టుబడి వేరుశనగ సాగు చేస్తే మొత్తం అరవై కేజీలు దిగుబడి వచ్చిందట. అప్పులు వాళ్లకు భయపడి తప్పించుకు తిరుగుతున్నాడు ఆయన. ఇక్కడి నుంచి బెంగళూరుకు వలస వెళ్లిన వాళ్ళు పట్టల కష్టాలలో ఉంటూ అక్కడ ఉండడానికి అనుమతి ఇచ్చిన వాళ్ళ చెప్పు చేతుల్లో బతకాల్సి వస్తుందని తెలుపుతున్నారు. ఈయన ఆరు వందల అడుగుల లోతుకు మూడు బోర్లు వేసిన చుక్క నీరు కూడా రాని పరిస్థితి అంట. ఈ ఊర్లో ఆగస్టు నెలలో జరిగే మారెమ్మ పండుగకు బెంగళూరు పోయి ఉగాదికి తిరిగి వస్తారు. ఊర్లో త్రాగడానికి కూడా నీరు లేదు. సర్పంచ్ ట్రాక్టర్ల ద్వారా నీరు సరఫరా చేస్తున్నాడు. రుణమాఫీ పత్రాలు ఇచ్చారు, బ్యాంకుల్లో జమ కాలేదు. ప్రభుత్వం పథకాలు ఏమైనా ఉంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకే ఇస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే పోలీసులతో కొట్టిస్తున్నారని గ్రామస్తులు తెలుపుతున్నారు. వలసపోయిన వాళ్ళు బెంగళూరులో సిమెంట్ పనికి, పెట్రోల్ బంకుల్లో పనికి కుదురుతుంటారు. నెలకు ఏడు వేల రూపాయల జీతం వస్తే పదిహేను వందల రూపాయలు అద్దె కట్టాల్సి వస్తుంది. అనంతపురం జిల్లాలోని అరవై మూడు మండలాలను ప్రభుత్వం కరువు మండలాలుగా ప్రకటించినందున జిల్లాలోని ప్రతి కుటుంబానికి త్రాగునీరు, ఆహారం, ఉపాధి, పశుగ్రాసం అందించేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. ప్రజా పంపిణీ వ్యవస్థలో సామాజిక భద్రతా పెన్షన్లో బయోమెట్రిక్ వ్యవస్థను రద్దు చేయాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. భూగర్భ జలాలు అడుగంటి ప్రభుత్వం చేత బ్లాక్ ఏరియాలుగా ప్రకటింపబడ్డ ప్రాంతాలలో రైతులలో విస్తృత ప్రచారం చేసి ప్రత్యామ్నాయాన్ని అందించాలి. భూగర్భంలో చుక్క నీరు కూడా లేని చోట్ల బోర్లు వేసి రైతులు అప్పులు పాలవడాన్ని ప్రభుత్వం నిలువరించగలగాలి. రైతుల ఆత్మహత్యల నివారణకి ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ నియమించి సహాయ చర్యలు చేపట్టాలి.
తర్బూజా విత్తనాలు కేజీ ముప్పై ఐదు వేల రూపాయలు అమ్ముతున్న నేపథ్యంలో ప్రభుత్వం తక్కువ పెట్టుబడి పంటల్ని ప్రోత్సహించాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ప్రభుత్వం ప్రకటించిన వాటర్ గ్రిడ్ను వెంటనే పూర్తి చేసి ప్రతి గ్రామానికి తాగునీటి భద్రత కల్పించాలి. ఉపాధి హామీ పథకం వేతనాలు ప్రతి వారం నగదు రూపంలో చెల్లించాలి. కరువు ప్రాంతాలలో పనిదినాలు, కూలీ రేట్లు పెంచాలి. హంద్రీనీవ ద్వారా చెరువులన్నింటినీ నింపాలి. అంతేకాకుండా మరో నాలుగైదు సంవత్సరాలు ఇదే పరిస్థితి కొనసాగితే ఈ ప్రాంతం ఎడారిగా మారిపోయే ప్రమాదాన్ని గుర్తిస్తూ సాగునీటికి ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేస్తూ ప్రణాళికను రూపొందించి చిత్తశుద్ధితో అమలు చేయాలి. అనంతపురం జిల్లాలో కరువుకు, వలసలకు కారణమైన సాగునీటి సమస్యను ప్రభుత్వం తన ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి. గింజ దిగుబడి రాని పరిస్థితుల్లో కూడా రైతులకు పంటల బీమా అందించని బజాజ్ అలియాంజ్ కంపెనీ మీద చర్యలు తీసుకుని రైతుల ప్రైవేటు రుణాలపై కూడా మారటోరియం ప్రకటించాలి అని కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. వర్షాలు లేని అనంతపురంతో పాటు పుష్కలంగా వర్షాలు కురిసే శ్రీకాకుళం జిల్లాలో కూడా కరువు తాండవమాడటంలో పాలకుల ఉద్దేశపూర్వక కుట్రపూరిత దుర్నీతిని అర్థం చేసుకుని కరువు నుండి, వలసల నుండి విముక్తికి రైతులు, కూలీలతో సహా సమస్త ప్రజానీకం సమైక్యంగా పోరాడాలని ఇక్కడ కమిటీ ప్రజలకు పిలుపునిస్తుంది. గతంలో వేసవికాలంలో గ్రామాలలో మాత్రమే తాగునీటికి కొరత ఏర్పడేది. పట్టణాలకు ఏర్పాటు చేసిన తాగునీటి సరఫరా పథకాల వల్ల పెద్దగా సమస్య అనిపించేది కాదు. ఈ మంచినీటి పథకాలన్నీ నదీ గర్భాలలో వేసిన బోర్ల వల్ల ప్రజలు దాహార్తి తీరేది. జిల్లాలో ప్రవహించే ముఖ్య నదులు పెన్నా, చిత్రావతి, హగరి నదీ గర్భాలే ఎండిపోవడం వల్ల ఈ పథకాలన్నీ మూలన పడ్డాయి. ఏ ప్రాంతంలో అయినా నదీ గర్భాలు ఎండిపోవడం తీవ్రమైన పరిణామాలను తెలియజేస్తుంది. ఈ నదులలో వర్షపు నీరు ప్రవహించకపోవడంతో పాటు అధికార పార్టీల నాయకులు ఇసుకను పూర్తిగా తోడివేయడం వల్ల ఈ ప్రమాదకర పరిస్థితి ఏర్పడడానికి మరో కారణం. ఈ అధికార పార్టీ అనేది కేవలం వైఎస్ఆర్సీపో తెలుగుదేశమో కాదు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఇదే జరుగుతుంది. ఈ రోజున ఈ నదులు రూపురేఖలే మారిపోయాయి. కంప చెట్లు పెరిగాయి. తెలిసిన వాళ్లకు మాత్రమే ఇక్కడ నది ఉండేదని తెలియవస్తుంది. పెన్నా నది ద్వారా సమృద్ధిగా తాగునీరు పొందే తాడిపత్రి, పామిడి లాంటి పట్టణాల్లో నాలుగైదు రోజులకు ఒకసారి కూడా నీరు దొరకడం లేదు. బెంగళూరు ప్రభావం వల్ల ఈ పట్టణంలో ఇంటి అద్దెలు ఎక్కువ. ఇంటి అద్దెలతో సమానంగా నీటి కోసం డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇక్కడ ప్రతి పార్టీని విమర్శించడం, ప్రతి నాయకుడిని విమర్శించడం కంటే కూడా ప్రతి నాయకుడు కూడా అనంతపురం జిల్లా మీద ప్రత్యేక దృష్టి పెట్టి వారికి ఎంతో కొంత నీటి సమస్యను తీర్చేటట్టు చేయగలిగితే అనంతపురం జిల్లా కూడా అన్ని జిల్లాల్లాగే సమృద్ధిగా ఉంటూ వలస కూలీలు తగ్గుతూ అక్కడ స్థానికంగా ప్రజలు బ్రతికే అవకాశం ఉంటుంది. కనీసం నాయకులు ఇప్పటికైనా దీనిపై దృష్టి పెట్టాలని మనం కోరుకుందాం.
మిత్రులారా, ఇంతవరకు ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతాకి జై, జై హింద్.